హలో ఆల్, లోహిత చూడండి, నేను అడిగేవన్నీ ఎంత చక్కగా చెప్తుందో. అక్క, అక్క, అక్క.
అయితే తాతయ్య గొరకబెట్టేది ఎట్లా? ఇంకొకసారి చెప్పమ్మా.
బండి ఎట్ట నడిపేది? అట్లనా? లోహిత, ఉయ్యాల ఎట్ట మూగేది? అట్లనా? లోహిత, తలెట్టమ్మా దూకునేది? లోహిత, పిగ్గు మూత ఎట్లమ్మా పెట్టేది? ఒకసారి చూపించు. అట్లా పెట్టిద్దా? నీకన్నీ తెలిసినా అని. లోహిత, కొబ్బరికాయ ఎట్లమ్మా కొట్టేది? చూపి ఒకసారి చూపి. అమ్మో, అట్లనా? అమ్మో అమ్మో.